హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఇప్పుడు చెప్పబోయే వీడియో ఏంటి అంటే, ఒక 50,000 అప్పు వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర తెచ్చుకున్నాము, బాండ్ రాపిస్తారు కదా, మేము మా సైడ్ అయితే బాండ్ రాపిస్తామంటాము. ఇంకొందరు ఏమంటారు మిత్తికి తెచ్చుకోవడం అంటారు, కొందరు వడ్డీకి తెచ్చుకోవడం అంటారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా మాట్లాడతారు అనమాట. మన ఇంట్లో ఒక 2 తులాలు 3 తులాలు వస్తువు ఉంటే ఓకే, ఒక 2 తులాలు 3 తులాలు వస్తువు ఉన్నా, చిన్న చిన్న వస్తువులు ఉన్నా కూడా చెప్తున్నాను. ఇక్కడ మనం ఇది ఏంటంటే 2 తులాల వస్తువు అనుకోండి ఎగ్జాంపుల్. ఇప్పుడు మనం 50,000లో చెప్పాను కదా, ఈ వస్తువు పెట్టినాము అంటే మనం ఈ రోజు ఇన్కమ్ ఉంది మనకి, రోజుకో వారంకో ఇన్కమ్ ఉంది అంటేనే ప్రైవేట్ ఫైనాన్స్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే బ్యాంకులో పెట్టుకుంటే బెటర్ అండి. ఎక్కువ రోజులు కట్టకపోయినా మనకి ఎక్కువ బర్డన్ అవ్వదు, ఇంట్రెస్ట్ ఎక్కువ పడదు. ప్రైవేట్ ఫైనాన్స్లో అయితే ఏమవుతుంది అంటే రోజు కట్టినాము అంటే మైనస్ అవుతుంది. మనము అదే వేరే వాళ్ళ దగ్గర 50,000 ఒకేసారి తెచ్చుకుంటాం కదా, అలా 50,000 ఒకేసారి తెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ వాళ్ళకి ఒక అమౌంట్గా ఇవ్వాలి. రోజు కట్టడానికి అయితే వాళ్ళు ఒప్పుకోరు, వీలు కాదు కదా. అలా కాకుండా మనం ఇలా ఏదైనా వస్తువులు పెట్టి ఇట్లా ప్రైవేట్ ఫైనాన్స్లో కానీ, లేదా మనకి లేటుగా కట్టుకుంటాము, ఇప్పుడైతే మనకి ఇన్కమ్ లేదు కట్టుకోలేము అనుకుంటే బ్యాంకులో పెట్టడం చాలా సేఫ్. లేదు మేము రోజు కట్టుకొని తెచ్చుకోగలము వీలైనంత తొందరగా అంటే మాత్రం మనం ప్రైవేట్ ఫైనాన్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మన దగ్గర చిన్న చిన్న వస్తువులే ఉన్నాయి, పెద్ద వస్తువు లేదు అంటే కూడా అప్పుడు ఏం చేయాలి, ఒక 10,000 20,000 అట్లా వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఎవరి దగ్గర అయితే మనీ తీసుకున్నామో వాళ్ళతో మాట్లాడుకోవాలి. మేమంతా ఒకసారి కాకుండా ఇలా రెండు సార్లకి లేదంటే 3 విధాలుగా 3 ఇచ్చేస్తాము అని వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు ఒప్పుకున్నారు అంటే బెటర్ అండి. ఎందుకంటే పెద్ద వస్తువులు ఉంటే అంతా ఒకేసారి ఇస్తే మనకే బెటరు, ఒకసారిగా క్లియర్ అయిపోతుంది. లేదు అంటే ఇక్కడ చూడండి, చిన్న చిన్న వస్తువులు ఉందనుకోండి, ఒకసారి 10,000కి పెట్టుకున్నాం, ఆ 15,000 మనం ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో ఆయనకి ఏం చేస్తున్నాం, 10,000 ఇచ్చాం, ఎంత అవుతుంది, 40 అవుతుంది. మనం రోజు కొంచెం కొంచెం లేదు వారంకి కొంచెం కొంచెం కట్టుకున్నాము, అప్పుడు మనకి ఈ 10,000 అనేది మైనస్ అవుతుంది. ఇది రోజు కదా కనిపించదు. అదే ఆయన దగ్గర అయితే 10,000 అయితే అప్పు తగ్గిపోయింది కదా. అలాగే మళ్ళీ అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ 10,000 పెట్టి మళ్ళీ ఆయనకి ఇచ్చేసినాం అనుకోండి, మళ్ళీ 30,000కు వచ్చేస్తుంది. అట్లా మళ్ళీ పెట్టేసి ఇది మళ్ళీ 10,000 అప్పే కదా, మనకి ఈజీ ఈజీగా తీర్చుకోవచ్చు అనమాట. కానీ పెద్ద అమౌంట్ అనేది తగ్గుతుంది, తగ్గుతూ వస్తుంది. అలా ఒక విధంగా. లేదు కొంచెం పెద్ద వస్తువు ఉంది ఓకే అనుకున్నప్పుడు మొత్తం వస్తువుని ఒకేసారి పెట్టేసి ఒక 50,000 తెచ్చుకున్నాము, మనకి వీలును బట్టి వారంకి ఇంతనా లేదు అంటే నెలకి ఇంతనా ఇట్లా విధంగా కట్టుకోవచ్చు.
రోజు కట్టినా కూడా మనకేం పెద్ద అంటే ఒకరి దగ్గర తీసుకున్న వస్తువుకి మనం పే చేస్తూ ఉన్నాం, కొంచెం కొంచెమైనా సరే మైనస్ అవుతూ ఉంది. మనం వస్తువు పెట్టుకున్నాం, మనీ తెచ్చుకున్నాం, మన అవసరానికి మనం ఆ మనీని వాడుకుంటున్నాం. రోజు అయితే మైనస్ అవుతుంది. ఇక్కడ ఇంట్రెస్ట్ గురించి ఆలోచించకండి. మనకి రోజు ఇన్కమ్ కానీ వారం ఇన్కమ్ కానీ అట్లా వస్తుంటే మనకి ఇంట్రెస్ట్ గురించి ఆలోచించకండి. ఎందుకు అంటే అదే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నామంటూ అనుకోండి, ఇంట్రెస్టు అసలు అంతా కలిపి ఒక్కసారిగా ఇవ్వాలి. అదే ఇలా అనుకోండి, ఇలా ప్లాన్ చేసినామంటే మనకు మెయిన్ అమౌంట్ నుంచి కూడా కొంచెం కొంచెం మైనస్ అవుతుంది కదా, అదొకటి లాజిక్ ఆలోచించండి. అలా మైనస్ అవుతా అన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు కూడా రోజు రోజుకి బరువు తగ్గుతుంది, కష్టపడినా సరే బరువు తగ్గుతుంది. ఒక విషయం అర్థం చేసుకోండి, మనకి ఒక్కసారిగా అమౌంట్ ఇచ్చే ప్లేస్ వేరు, మనకి ఒక్కసారిగా అమౌంట్ కట్టే ప్లేస్ అంటే టెన్షన్ అనిపిస్తుంది. రోజు కొంచెం కొంచెం కడుతూ ఉంటేప్పుడు మనకి పెద్ద అమౌంట్ నుంచి తక్కువ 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 అవుతుంది. కాబట్టి ఇది చాలా ఈజీ వే అండి. మీకు ఏదైనా ఇన్కమ్ వస్తున్నా లేదు వారంకి నెలకి కొంచెం కొంచెం కట్టుకున్నా సరే, లేదు మేము అంత కాకపోయినా సరే ఖర్చులు అనేది తగ్గించుకోండి. మనకి నెల నెల శాలరీ అనుకోండి, వేరే దగ్గర అప్పు ఉంది అంటే మనకి కట్టాలి అని భయం ఉంటుంది. కాబట్టి అట్లా కొంచెం కొంచెం నెలలో వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకొని వీలైనంత వరకు కట్టినాము అంటే మన వస్తువు మనకు వచ్చేస్తుంది. అలాగే వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన బాకీ కూడా తీరిపోతుంది. నేను చెప్పిన విధానం మీకు నచ్చితే పాటియండి, ఇదైతే చాలా బెటర్ అండి ఎవరైనా సరే. ఎందుకు అంటే మనకి ఒకసారి ఆలోచిస్తే ఏమవుతుంది అంటే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం తీరుస్తున్నాం. Thank you for watching. Bye bye.